హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నారు. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి గొర్రెలు, సూడి గొర్రెలు అనేది ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి నీట్గా తెలుసుకుందాం. ఇది అడ్రస్ చాలా మంది అన్న అడ్రస్ ఎక్కడైనా అడుగుతున్నారు అన్న. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 4-5 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి వర్షం పడడం వల్ల పొట్టేళ్ళు కానీ, మేకలు కానీ, మేకపోతులు కానీ ఏ కూడా పెద్దగా మార్కెట్ చాలా డల్లుగానే ఉంది. కానీ ఇంకా గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయి ఏందనేది ఇప్పుడే వచ్చాను ఇక్కడికి. కట్టలు అనేది మాత్రం చాలా ఫుల్గా వచ్చున్నాయి కట్టలు. టైం మనకి ఇప్పుడు 9 గంటలుగా వస్తుంది. మరి టైం మనకి 9 గంటలుగా వస్తుంది. కట్టలు అనేది మాత్రం చాలా ఫుల్గా వచ్చున్నాయి. పిల్లలు కూడా మనకి ఇంకా నుంచి సూడుగూరలు వస్తాయి. ఇలాంటి పిల్లలు వారం 10 రోజుల పిల్లలు, ఇలాంటి మడత పిల్లలు, చిన్న పిల్లలు అనేది ఎక్కువగా ఉంటాయి కట్టల్లో. రేట్లు కూడా దాని తగ్గ రేట్లు అనేది ఉంటాయి. సూడుగొర్రెలు అనేది ఎక్కువ, సూడుగొర్రెలు అనేది ఎక్కువ. పెద్ద పిల్లలు అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అలాంటివి కనిపించవు. అంతా మనకి ఇలా కనిపిస్తున్నాయి కదా ఇక్కడ. ఆ చిన్న పిల్లలు వారం 10 రోజుల లోపల 2 రోజులు 3 రోజులు ఉండే పిల్లలు మాత్రం ఇలాంటి పిల్లలు అనేది మన కట్టల్లో ఎక్కువగా కనిపిస్తుంటాయి. సరే, లోపలికి వెళ్ళి అయితే మనకి గొర్రెల కట్టల ధరలు ఎలా చెప్తున్నారు ఏందనేది మాట్లాడదాం. అన్న చాలా మంది అడ్రస్ అన్న తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర అయితే కాదు, ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా, కాకపోతే ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా చేశారు అంతేను. నెల్లూరు నుంచి మనకి 40 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. గూడూరు అంటే 2-3 గూడూరులు ఉన్నాయి బ్రదర్, కాబట్టి నెల్లూరు దగ్గర గూడూరు ఇది. మనకి ప్రతి శుక్రవారం అనేది ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గొర్రెలు ఎలా ఉన్నాయి అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఈ రేట్లు తెలుసుకుందాం ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం అన్న. ఎందుకంటే వినాయక చవితి బ్రదర్, ఇక్కడ వచ్చేసి రేపే మనకి వినాయక చవితి. నేనే మన విలేజ్లో బొమ్మ అనేది పెడుతున్నాం కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు వీడియో చూసే వాళ్ళు అర్థం చేసుకున్నా, కాల్స్ ఫోన్ చేసే వాళ్ళు నైట్ టైం అనేది కాల్ చేయండి. నైట్ టైం అనేది కాల్ చేయండి. ఎందుకంటే డే టైంలో కొంచెం బిజీగా ఉంటాను, అన్నదానం అని అది ఆ పనుల మీద ఉంటాను కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయలేను, కాబట్టి అర్థం చేసుకోండి. ఈ 2-3 రోజులు కొంచెం బిజీగా ఉంటాను. ఎవరిల్లా గోల అయిపోయింది ఇలా. 2-3 రోజులు బిజీగా ఉంటాను కాబట్టి అర్థం చేసుకోండి. మనకి సబ్స్క్రైబర్స్ పల్లెల్లో కావాలనుకునే వాళ్ళు కూడా రావాలనుకునే వాళ్ళు వినాయక చవితి అయిపోయిన తర్వాత రావడానికి చూడండి బ్రదర్. ఎందుకంటే తెలంగాణ సైడ్ కూడా వర్షాలు పడుతున్నాయి. మనకి వర్షాలు అయితే స్టార్ట్ అవ్వలేదు, కాకపోతే ఈ రోజు పడ్డాయి అంతేను. ఈ రోజు మాత్రమే పడ్డాయి. మాకు ఇక్కడ వర్షాలు లేదు, ఏం లేదు, ఎండలు అనేది ఉన్నాయి. తెలంగాణ మాత్రం అక్కడ విజయవాడ కానీ మన ఖమ్మం కానీ తెలంగాణ కొంచెం వర్షాలు అయితే భారీగా పడుతున్నాయి. అన్న వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా రండి, ఈ వర్షాలు చూసుకునే రండి, ఇబ్బంది ఏం లేదు.
వర్షాలు తగ్గిన తర్వాత వచ్చారంటే మన పల్లెల్లో రైతుల దగ్గర తీసుకుంటాం. అంతేకాని వర్షాలు పడుతున్నాయి కదా, రేట్లు తగ్గుతాయి కదా అని మీరు తొందరపడైతే అవ్వద్దు. ఎందుకంటే మాకు ఇక్కడ వర్షాలు అయితే లేవు బ్రదర్. జస్ట్ రాత్రి మాత్రమే ఇక్కడ వర్షం పడింది మనకి. పెద్ద వర్షం అయితే కాదు, లైట్గా పడింది. ఈ వర్షం పడడం వల్ల చూడండి ఎలా ఉందో మార్కెట్. అయినా కూడా మన వాళ్ళకి ధరలు ఎలా ఉన్నాయో ప్రతి వారం నీట్గా చూపిస్తున్నాను మన సబ్స్క్రైబర్స్ కోసం. ఓకే, లోపలికి వెళ్ళి అయితే మనకి గొర్రెల ధరలు అయితే ఏం చెప్తున్నారు, కొనుగోలు కట్టలేదన్నా కొనుగోలు జరుగుంటే ఏం కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. సూటు గొర్రెలు మ్యాక్సిమం మనకి సూటు గొర్రెలు అనేది ఎక్కువగా ఉంటాయి, పిల్లతలు అనేది చాలా తక్కువగా ఉంటాయి. ఏమా ఏందా,
దింగింది చాలరా. ఒక్క పిల్ల కూడా అమ్మలే మేము, అంతా నువ్వే.
నేను ఈరోజు ఒక్క పిల్ల కూడా అమ్మలేదంట.
ఒక్క పిల్ల కూడా అమ్మలే.
సరే అయితే ఓకేనా, మార్కెట్ లోపలికి అయితే వెళ్తున్నాను ఒకసారి. ఎందుకంటే చూడండి వర్షం వల్ల ఈ అసలు ఈ మనకి ఇప్పుడు వరకు పొట్టేళ్ళ దగ్గర ఒక లెక్క, ఈ గొర్రెల దగ్గర మాత్రం కొద్దిగా ఇది కొంచెం గుంత లోపల అనేది కొంచెం హైట్ తక్కువ, వర్షం పడితే వాటర్ అన్నీ ఇక్కడికి వచ్చేస్తుంటాయి. అబ్బో ఇక్కడ చూస్తే ఎలా ఉందో ఒకసారి మీకే అర్థమైపోద్ది. ఇక్కడైతే మనకి కట్టలు చూడండి, చాలా వరకు కట్టలు ఆగిపోయినాయి. ఏమా
ఈరోజు మొత్తం ఏం బేరమే లేదు, బేరమే లేదు.
బేరమే లేదా? అబ్బా ఎల్లో కట్టలు మాత్రం ఎక్కువ వచ్చేస్తున్నాయి, బేరమే లేదు. బండ్లకు లోడ్ చేస్తున్నారే, కొన్నారే?
బండ్లు పోయి రిటర్న్ పోయేటి
రిటర్న్ వెళ్ళేటి కొనుగోలు అయితే ఏం పెద్దగా జరిగినట్లే. వర్షాలకు ఎవరు వస్తారులే,
అవి బేరాలు లేక అసలు దించనే లేక.
బండ్లో నుంచి దించలే అవి. ఆహా ఓకేనా, బేరాలు అనేది లేవంటున్నారు. అయినా కూడా ఒకసారి మనం ట్రై చేద్దాం, ఎక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం మనం. నేను చెప్పాను కదా, మన కట్టల్లో సూడుగూరలు అనేది ఉంటాయి, లేదంటే ఇలాంటి చిన్నపిల్లలు అనేది ఉంటాయి. ఓ ఏమా చెప్పులు వదిలేసినవా? చెప్పులు వదిలేసినవా లేకపోతే చెప్పు నిజం చెప్పులే, చెప్పులు బారేసినవా?
పారేనా చెప్పు పారేనా.
డబ్బులు లేవని చెప్పులు కొనలేదా?
డబ్బులు లేవు, గొర్రెలు అమ్మక డబ్బులు లేవా?
గొర్రెలు అమ్మ కదా, ఒక పొట్టేడు పిల్లలు అమ్మేయి
డబ్బులు కూడా ఆడ ఈ ఊరు అడిగితే కదా.
అడిగేవాడే లేరంట. సరే, ఈ పిల్లలు చిన్న పిల్లలే ఉంటాయి ఇంక మ్యాక్సిమం మనకి ఇలాంటి పిల్లలే వస్తాయి. ఇంకా
ఇంకన్నీ ఇయ్యే కదా.
ఎన్నన్నా కట్ట?
50
50 గొర్రెలు. పిల్లలా?
11 పిల్లలు ఉన్నాయి.
11 పిల్లలు. ఏం చెప్పన్నారు రేటా?
చెప్పండి 28,
ఫస్ట్ నీ దగ్గరికి వచ్చిన రేట్ ఎక్కువ చెప్పిన అనుకో, 28,000 మీడియం సైజు.
28 చెప్పండి.
ఓకే, ఓకేనా. 50 గొర్రెలు 11 పిల్లలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని సూటు గొర్రెలు మనకి. లేతరకం అనేది ఫస్ట్ ఈత రెండో ఈత అనేది ఉంటుంది. ఆయన చెప్పే రేట్ అనేది కాదు. ఇక్కడ జత వచ్చి మనకి జత అంటే మనకి ఆ పిల్లలు అనేది ఈ కాళ్ళ కింద అనేది వస్తాయి మనకి. జత అనేది 28,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా మీరు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఏమైతే మార్కెట్ లేదంటావు, కట్టలు మాత్రం ఎక్కువగా వచ్చి ఉన్నాయి. ఓకేనా, ఏడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి సూడు గొర్రెలు. ఇక్కడ కూడా మనకి సూడు గొర్రెలు. అబ్బా ఏందా కాలు పెడితే వస్తుందా రాదా అని ఉంటుంది. మనమే బాబాయ్ ఏం అమ్మలా ఎన్ని వేసుకొచ్చారా?
అమ్మలేదన్నా. ఇయ్యే 34.
ఎన్ని కట్ట? 34 గొర్రెలా? పిల్లలు ఏం లేవు, 10 పిల్లలు ఉన్నాయి.
పిల్లలు ఉన్నాయి, 10 పిల్లలు.
ఇవే కొదాలు, ఇవే కాళ్ళ కింద ఇవే వస్తాయా? అదేలే అవి, అదే ఆ పిల్ల. ఏం చెప్పినావు బాబాయ్? 30 గొర్రెలు 10 పిల్లలా?
ఆయన పని కూలీలు.
ఆయనయా? ఆహా, ఓకే ఓకే, ఆడికి పోతాను బా. ఏనా మనేనా? నేను పరిస్థితా మార్కెట్ లేదంటవా?
అమ్మలా లేదు,
ఎక్కువ వచ్చినాయి అన్న ఈరోజు కట్ల.
వాన వచ్చా
వాన వచ్చింది, కట్టలు కూడా ఎక్కువ వచ్చాయి. కొంతమంది బండ్ల నుంచి కూడా దింపినట్లేదు అవి కొన్నటి, ఆ బండ్లు లోడ్ చేసినట్టు.
అవి కొన్ని వేసుకున్నట్టు.
ఎన్నన్నా ఈ కట్టమని?
34.
34 గొర్రెలు. పిల్లలు 10 పిల్లలు.
10
ఈ కొదాలు అవే, పొట్టేళ్ళు అవే, అవి కూడా కొదాలేనా?
పదాలే.
ఎంత చెప్తున్నావు జత?
అవి 35, 25 వేలు, 26,000 చెప్పినా వాళ్ళు 24,000 అడిగిన కట్టమని.
కట్ట మీద 25,000 చెప్తున్నారా? 26,000?
6.
26,000 చెప్తున్నారు. 24 కడుగుతున్నారా? ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్ మనకి 34 గొర్రెలు 10 పిల్లలు. ఇక్కడ వచ్చేసి ఇలాంటి కొదాలు అనేది ఉన్నాయి. అలాంటి చిన్న పిల్లలు ఒకటో రెండు ఉన్నాయి. మిగతా అన్ని మనకి కొదాలు అనేది వస్తాయి. జత ప్రైజ్ మనకి 26,000 బ్రదర్. 26,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది. ఏనా ఏనా అర్థం కాల ఎవరైనా? వస్తున్నా వస్తున్నా,
గొర్రెల పరిస్థితి ఏమీ లేదు.
చెప్పు, నువ్వే చెప్పు, నీ మాటల్లో చెప్పు.
20,000 కాడి నుంచి అడుగుతున్నాడు పట్టుళ్ళు.
పట్టుళ్ళే 20,000 కాడి నుంచి అడుగుతారు.
పట్టుళ్ళే 20,000 కాడి నుంచి అడుగుతున్నాడు.
యాడ తెచ్చియాలా?
తెచ్చియాలంటే ఇంకా రైతులు పల్లెల్లో కూడా ఎవరు ఇవ్వడం లేదు.
పల్లెల్లో రావడంలే, ఇవ్వడంలే, కట్టలు మాత్రం తగ్గడంలే.
రైతు ఒక జత అమ్మితే 30,000 అటు అమ్మితే అదే పట్టుకొని ఉండరు.
కరెక్ట్ అన్నదే నేను చెప్తున్నా, అది వీడియోలో కూడా చెప్తున్నా.
ఈరోజు ఎన్ని కట్టలు ఆగి ఉన్నాయి చూడండి,
కట్ట మీద ఒక జత రెండు జతలే అమ్ముతున్నాయి.
ఎన్ని కట్టలు. నువ్వు వీడియో పెట్టడమే కరెక్టు, వస్తువు అమ్మిడికి వచ్చి చూసి కొనుక్కోండి అంటున్నావు, అదే కరెక్టు.
అదే అదే అన్న, అదే ఏదైనా కూడా రావాలి కానీ ఏదో వాళ్ళు మన వీడియోలో వాళ్ళు చెప్పారు చెప్పింది అది కాదు కదా, దగ్గరకు రావాలా, చూసుకోవాలా, వాస్తవం చూసుకోవాలి కానీ అంతేగాని ఏదో అట్లే వాళ్ళు ఒక జత చెప్పారు కదా అన్నీ అదే కట్ట మీద అనేది.
25,000 గొర్రెలు కొంటే ఈరోజు 20,000 కూడా అడగడం లేదు వాటిని.
అవునవునులే అన్న, అది మార్కెట్ అట్టుంది. కానీ మన వాళ్ళు ఏంటంటే ఒక జత చూపించేసి
అదే జరుగుతుంది.
అది చెప్పకూడదు, కరెక్ట్ కాదు అది. ఎందుకంటే రైతులు ఏమనుకుంటారు, 30,000 అమ్ముతున్నాయి, 40,000 అమ్ముతున్నాయి వాళ్ళు అనుకొని మనం పోయినాం అనుకో రేట్లు ఎక్కువ చెప్తారు. కానీ అది జరిగింది ఒక జత అమ్మింది అని మనం చెప్తే క్లారిటీ బాగుంటుంది. ఎవరన్నా? అమ్మవారి పాలెం. అమ్మవారి పాలెమా?
ఈ కమ్మూరు పల్లె
పాలకూర దగ్గర అయిందా? Okay okay. ఏమని మన అన్నయ్యే ఎన్ని కట్ట?
మనకే 27 ఊర్లు
27? ఏం చెప్పున్నా?
22,000 చెప్పినాను.
22,000 చెప్పున్నావు. ఎవరు అడిగేవాళ్ళు లేరు లేరు.
అడిగే ఓడేలే
వర్షం పడ్డం కూడా ఒక ఇదైంది. ఓకే, నీ కట్ట అనేది మనకి ఎన్ని కట్టనా?
27
27 గొర్రెలు అనేది ఉన్నాయి. 50 గొర్రెలు సెలెక్ట్ పరంగా పట్టుకున్న గొర్రెలు. ఓకే, సెలెక్ట్ పరంగా 50 గొర్రెలు సెలెక్ట్ పరంగా 27 గొర్రెలు అనేది తీసుకొచ్చారంటే జత ప్రైజ్ మనకి 22,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. వచ్చిన తర్వాత వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చూసుకొని బేరం అనేది చేసుకుంటే రీజనబుల్ రేటుకే వస్తాయి. మన ఏంది మనయ్య
ఈ 47.
47 గొర్రెలు, పిల్లలు ఏం లేవు,
పిల్లలు ఏమి లేవు.
సైజులు ఉన్నాయి, గొర్రెలు బాగున్నాయి. ఏం చెప్పనున్నా బా, 2000 ఏం చేసింది?
38,000.
నవ్వుతా ఏందన్నా, 2000 ఏం చేసింది?
38,000 చెప్తున్నాం, 35 కడుతున్నారు.
38,000 చెప్తున్నావు, 35,000 కడుగుతున్నావు. ఈ రేట్లు మాత్రం తగ్గడం లేదన్నా, మీరు మాత్రం తగ్గేదే లేదంటున్నారా? వర్షాలు పడినా ఎండలు పడినా ఏదన్నా. ఓకేనా? ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి కట్ట? 47. 47 అనేది ఉన్నాయి ఈ కట్ట అనేది మనకి. సూడు గొర్రెలు కదా, గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి, కానీ రేటు మాత్రం కొద్దిగా ఎక్కువ చెప్తున్నాడు అన్న, అది కూడా చెప్తున్నాను. రేట్ అయితే కొద్దిగా హై రేంజ్ అయితే చెప్పాడు. 38,000 చెప్పారు కదా, 38,000 చెప్పారు. ఆ 35,000కి అడుగుతున్నారన్న అని చెప్పారు. అది నిజం అబద్ధం అయితే మనకు తెలియదు కదా, లైవ్లో ఉంటే మనకు అర్థమయ్యేది. వాళ్ళు చెప్పిన మాటలు మనం నమ్మాల్సిన అవసరం లేదు, చెప్పడానికి ఎన్నెన్నో చెప్తారు, అవన్నీ కాదు. ఇక్కడ కూడా మనకు ఒక కట్ట అనేది ఉన్నాయి, పిల్లలు గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఈ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, ఇవి జత ప్రైజాలు అనేది చూపించే ముందు ఒకసారి పిల్లలు గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను, తర్వాత రేట్ అనేది అడగదాం. ఎవరు ఇవి?
ఆయన
టవలేస్ ఉన్నాయా?
ఆ పక్క ఉన్నాడు చూడు.
ఆ టవలేస్ ఉన్నాయా?
ఇదిగో ఈయన
ఈయన అవతలు ఉన్నాయనా?
ఆయన
ఆహా. ఓ పోయింది గొర్రె పోయిందన్న, అట గొర్రె అటు పోయింది చూడు. ఓకేనా, మనకి పిల్లలు గొర్రెలు అనేది చూపిద్దాం. తర్వాత ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు చూద్దాం. గొర్రెలు అయితే బాగున్నాయి మనకి. పిల్లలు కూడా మనకి 10 రోజులు, ఒక 2-3 రోజుల పిల్లలు, ఒక నెల 2 నెలలు లోపల ఉండే పిల్లలు, అన్ని రకాల పిల్లలు అనేది ఉన్నాయి మనకి. సూడు గొర్రెలు అనేది ఉన్నాయి.
చెప్పాను అడుగునా,
ఆ బేరాలు ఎందుకు ఇచ్చే మాట చెప్పా?
మనకే అప్పు పల్లా డబ్బులు ఇచ్చేస్తా.
డబ్బులు ఇచ్చేస్తా ఇప్పుడే. ఆ బేరాలు లేకుండా 25,000 కింద
కాదు, 25,000కి అడగలేదు.
5,000 అడిగాను.
నీ సొమ్ము గిట్టే ఇస్తా.
20 గొర్రెలు అడుగుతున్నారా? ఏం చెప్తున్నా?
39,000 ఇప్పుడు.
20 గొర్రెలు 39,000. 20 గొర్రెలు 20 పిల్లలా?
పిల్లలు వస్తాం రావు,
ఏనా కానీ
చెప్పినా కానీ పిల్లలు రావాలి.
అన్ని పిల్లలు రావు. ఎన్ని పిల్లలు ఉండేది? ఎన్ని పిల్లలు ఉండేది? 24 ఉంటే 24 మాట రావులేదు.
ఒక నీ కట్టలో మనకి 20 గొర్రెలు. కట్ట అనేది ఎన్ని ఉన్నాయి మరి? కట్ట ఎన్ని ఉన్నాయనా తెలియదు.
గొర్రెలు ఎట్లా? 20 గొర్రెలు చెప్పినా ఎందుకు?
35-40 గొర్రెలు లోపల అనేది ఉంటాయి. సెలెక్ట్ పరంగా 20 గొర్రెలు అనేది అడుగుతున్నారు. జత వచ్చి మనకి 39,000 సెలెక్ట్ పరంగా. ఇక్కడ వచ్చేసి మనకి సెలెక్ట్ పరంగా అనేది అడుగుతున్నారు. 39,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా తర్వాత వాళ్ళు పళ్ళు అన్ని ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాత బేరం అనేది ఉంటుంది. ఫైనల్గా మనకి ఒక 4,000 3,000 డిఫరెంట్ అయితే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కట్టలు మాత్రం చాలా వరకే తాగి ఉన్నాయి అన్న. 39 చెప్పిండా 29 చెప్పిండా?
39.
39,000. బో ఇక్కడ సెలెక్ట్ పరంగా 20 గొర్రెలు అయితే అడిగారు ఈ కట్టలో మనకి 39,000గా చెప్పారంట. ఇంకా అంత రేట్ చెప్పామని అన్న వాళ్ళు అయితే అడగకుండానే వెళ్ళిపోయారు. ఇక్కడ ఒక బ్యాచ్ మీడియం సైజ్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మీడియం సైజ్ అనేది ఉన్నాయి. ఇవి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలైతే లేవు నాకు తెలిసినంతవరకు, ఒట్టి గొర్రెలే ఉన్నాయి. ఈ మీడియం సైజే కాబట్టి రేటు కూడా రీజనబుల్ రేటే ఉంటుంది అనుకుంటున్నాను. నాకు తెలిసి రేట్ అడగకముందు నేను రేట్ చెప్తున్నా. 24, 23 రేంజ్లో రేట్ ఉంటుంది. కానీ అన్న వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. ఎవరు ఈ గొర్రెలు?
ఎవరు ఈ గొర్రెలు అన్నోళ్ళయా? మనయన్నా? అన్నయ్యనా? ఎరు గొర్రెలన్నా? అడగదా వద్దా మీకు చెప్పే బాధలు చెప్పండి అన్న. ఎన్ని గొర్రెలుగా?
40.
40. ఏం చెప్పను అన్నా?
24,000 చెప్పండి.
24,000. నేను కూడా అదే అనుకున్నా, ఆ రేటు చెప్తారు అనుకున్నా, అదే రేటు చెప్పారు.
24,000 మాకు పడి ఉన్నాయన్న.
ఓకే ఓకే ఓకేనా. ఎన్నన్నా కట్ట?
40.
40. ఓకే, ఈ కట్ట అనేది మనకి 40 గొర్రెలు అనేది ఉన్నాయి. లేత రకం కాకపోతే మీడియం సైజు గొర్రెలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ మనకి 24,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత చూసుకొని వాటికి ఏదైనా పొల్లు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయినా ప్రతిదీ చెక్ చేసుకుని బేరం అనేది అదేలే వచ్చిన వాళ్ళు చూసుకోవాలి కదన్నా, నేను చెప్పాలి కదా.
ఏ ఇబ్బంది పొళ్ళు.
ఓకేనా, చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకుంటే మనకు ఒక రూపాయి అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఓకే, ఇక్కడ ఎవరు ఉన్నాయి మన బాబాయ్. ఇక్కడైతే ఇంకొక కట్ట ఉన్నాయి. గొర్రెలు అయితే కొద్దిగా ఏజ్ బార్ గొర్రెలు ఉన్నాయి. ఇవి కూడా నాకు తెలిసినంత వరకు ఒక 25-26 వేలు చెప్తారు కదా. నాకు తెలిసి ముందే చెప్తున్నాను, నా ఎక్స్పెక్ట్ అయితే నేను చెప్తున్నాను. తర్వాత వాళ్ళ రేట్ అయితే అడగదాం. 25-26 వేలు ఈ బ్యాచ్ అయితే చెప్పొచ్చు. ఈ కట్ట అనేది మనకి 25,000 కానీ 26,000 కానీ చెప్పొచ్చు అనుకుంటున్నా. ఏం చెప్తున్నారో ఆయన ఒకసారి అడగదాం. గొర్రెలు అయితే కొద్దిగా ఏజ్ బార్ గొర్రెలు, లేత రకం అనేది లేదు. బాబాయ్ మనేనా? మనేనా? ఎన్ని బాబాయ్?
35 గొర్రెలు.
35 గొర్రెలు. ఏం చెప్పను బాబాయ్?
26,000 చెప్పు.
26,000. ఓకే బాబాయ్. ఓకేనా, నేను అనుకున్నట్టుగానే 25,000 లేదంటే 26,000 అనుకున్నాను. కరెక్ట్గా నేను అనుకున్న ప్రైజే చెప్పారు వాళ్ళు కూడా. చూసారా, అంటే మనకు కొద్దిగా అనుభవం ఉంది కాబట్టి ఒక అంచనా ప్రకారం అనేది చెప్తున్నాను. మీరు కూడా అర్థం చేసుకోండి. మ్యాక్సిమం ఇక్కడ కట్టలో ముందే ఒక రేట్ అడుగుతా, ఆ రేటు మీదే ఉంటుంది మ్యాక్సిమం అయితే మార్కెట్. 26,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత వాటికి పొల్లు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయినా ప్రతిదీ చూసుకొని మీకు నచ్చిన తర్వాత 10 కానీ 20 కానీ దాన్ని బట్టి బేరం అనేది ఉంటుంది. కట్ట మీద అయితే అది వేరే బేరం అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఇవి కూడా నాకు తెలిసినంత వరకు ఒక 28, 29 రేంజ్లో రేట్ చెప్తారు అనుకుంటున్నాను.
చెప్పలేదు అన్న,
ఒక్క నిమిషం, నేను అడిగే నా అంచనా అనుకుంటున్నా.
అంత చెప్పర్లే.
నేను వాళ్ళని అట్ట కాదు నేను అనేది తర్వాత అన్న నేను చెప్పాను వాళ్ళ, నేను నాకు అనుభూతి నేను అంటున్నా, వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి అడగ.
పల్లెల్లో 30,000 చెప్తారా మన?
మన గొర్రెలు ఆయన ఏం చెప్తున్నా నేను అడగదామని అంతే. అంటే నేను చెప్తున్నాను.
ఈ గొర్రెలు వేసుకొని
ఏమన్నాయా, ఈ కట్ట అనేది మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు అయితే లేవు, ఉన్నాయి పిల్లలు కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. నేను అనుకున్న రేటు చెప్తారా ఇంకా తక్కువ చెప్తారా అనేది చూద్దాం. ఏం బాబాయ్, నేను మనయేనా?
మన
ఎన్ని పిల్లలు ఎన్ని గొర్రెలు బాబాయ్?
పిల్లలు ఏం లేవు, 4 ఉండి.
4 పిల్లలు. ఈ చిన్న పిల్లలు మడత పిల్లలా? ఏం చెప్పు బాబాయ్?
గొర్రెలా ఏం చెప్పున్నారు రమణ? 25.
27.5. 27.5. ఓకే, నేను అనుకున్న దాని మీద ఒక 500 ఖచ్చితంగా లోపల అనేది బేరం ఉంది. అంటే నేను 28,000 అలా చెప్తారు అనుకున్నాను, కానీ ఒక 500 తక్కువే చెప్పారు మనకి. అదే ఒక 500 అటు ఇటు బేరం మీద అనేది నేను ఒక అంచనా ప్రకారం అయితే చెప్తున్నాను. అంటే వాళ్ళు చెప్పలేదు, నేను ముందుగానే ఒక అంచనా ఈ రేట్లో చెప్పొచ్చు అని అంటున్నా. అదే రేటు మీద ఒక 500 అటు ఇటు అనేది చెప్తున్నారు.
ఓకే, ఇంకా బయట కట్టలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. కొనుగోలు జరిగిన కట్టలంటూ నాకైతే ఏం కనిపించలేదు. ఒకసారి బండ్లకి ఏదైనా లోడ్ చేసినట్టు వాళ్ళు రిటర్న్ వెళ్తున్నాయా, కొనుగోలు జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి నీట్గా చూపిస్తాను.
బాగున్నా ఏం సంగతులా?
బాగున్నారా? ఏలట్టా వీడియోకి వచ్చినా మన గొర్రెలు వేసుకొచ్చినా ఏందా?
ఏది నా మూడు బళ్ళు.
3 బళ్ళు పెట్టారా? ఏ ఊరు ఇలా?
సైదాపురం, గిద్దలూరు.
సైదాపురం. సైదాపురం. మూడు బండ్లు వేసుకొచ్చారా?
గిద్దలూరు.
అమ్మారా ఏమన్నా?
గిద్దలూరు.
ఏమన్నా అమ్మారా?
అమ్మిన అమ్మిన.
అమ్మేశారా? ఎవరు కొన్నారా? ఎవరు తెలంగాణలో రాలేదే,
తెలంగాణ వాళ్ళు వచ్చారు.
వచ్చారా?
మేమే రాత్రి పోయేసి
ఏ ఊరున్నా?
తెలంగాణ జగిత్యాల.
తెలంగాణ వాళ్ళు వచ్చారు.
అవునా, చేశారు చాలా మంది. మార్కెట్కి వస్తామని చెప్పలేదే.
మార్కెట్కి వస్తామని చెప్పినాం,
అవును, గొర్రెల కోసం కదా కొన్నారా?
మీకోసం చూస్తున్నాం. మరి
ఊర్లో రైతు వారి ఉన్న కొండ
అవునా
రైతు
అన్న, ఇప్పుడు జగిత్యాల నుంచే లోడు ఒక లోడు పంపించాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జతలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఓ దళారులు,
డబ్బులు పోతాయి.
ఏ దళారులు అంతా బేరాన్ని చెడగొడుతుంటారు ఇలా.
ఒరే ఇప్పుడు కూడా
బేరాలంతా చెడగొట్టేది మీ దళారులా. వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి రూపాయి రీజనబుల్ రేటుకి ఇప్పి.
26,000 కింద అడిగినాను నేను.
ఇప్పుడు 22,000 కడతానా?
22,000 అడిగినాను బాబు. నువ్వు పట్టుకుని గొర్రెలు 40 గొర్రెలు 10 గొర్రెలు పట్టుకున్నాడు.
ఎన్ని గొర్రెలా?
10 వాడు పట్టుకునేది అడిగిన.
10 గొర్రెలు 22,000 అడిగినా? బాగా అడిగిన నువ్వా?
శభాష్, మంచి మాట అన్నావన్నా.
ఏందే లేదా? అదే అదే ఏందన్న ఇప్పుడు ఇన్ని కట్టలు నువ్వు 10 గొర్రెలు ఏంది ఎట్ట అడగతావు నువ్వు?
11,000 కంటే గొర్రె ఇస్తారంట ఆయనకి.
ఎట్ట అడిగి నువ్వు? వాళ్ళకి తెలియకపోతే నీకు తెలీదా?
అది అది అటు చెప్పాలా.
తెలిసే గొర్రెలు బట్టి అడుగు. ముసలి గొర్రెలు బొసులు గొర్రెలు అయితే అడిగినా ఒక లెక్క.
తొలి రెండు ఐదు గొర్రెలు ఆ రేటు.
అన్నా ఒకన్నా ఒక్క రోజుతానా? ఎన్ని ఉన్నాయి కట్ట, ఎన్ని ఉన్నాయి, రేట్ ఎంతన్నా?
40 గొర్రెలేనా
40 గొర్రెలు. ఈ కట్ట మీద ఏం చెప్తున్నా?
అన్న? 25,000 చెప్తున్నా.
25,000 చెప్తున్నావు. ఏ చాలా వేసుకొచ్చావు ఉంటా, అమ్మేసినావా?
100 అమ్మిన, 60 గొర్రెలు అమ్మిన.
100 దాకా అమ్మే. ఎట పోయినాయి అన్నవి? 60 గొర్రెలు ఎట పోయినాయి అన్నవి?
అవి ఒక 26,000తో 30 ఇచ్చిన.
చాలా నచ్చిన గొర్రెలు పట్టుకునేటి 26,000 లెక్కన.
ఒక 20 గొర్రెలు 24,000 ఇచ్చిన.
ఒక 24 గొర్రెలు, 20 గొర్రెలు 24,000 లెక్కన. ఇంక ఈ కట్ట ఉన్నాయి 40 గొర్రెలు.
ఇవి 40 ఉన్నాయి.
ఓకే, ఈ కట్ట అనేది మనకి 100 గొర్రెలు అనేది ఈ కట్టని అన్న తీసుకొచ్చాడంట. ఒక 30 గొర్రెలు అనేది 26,000తో ఇచ్చాడంట. ఒక 20 గొర్రెలు అనేది 24,000కి ఇచ్చామన్నారు. ఇంక ఈ 40 గొర్రెలు అనేది కట్ట మీద అనేది 25,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది. మన అన్న వాళ్ళు తెలంగాణ నుంచి వచ్చారు, గొర్రెలు కావాలంట. పల్లెలో రైతుల దగ్గరికి అనేది వెళ్ళాలి, నా కోసం వెయిట్ చేస్తున్నారు. అందులో ఈరోజు జగిత్యాలే కదన్నా మంది.
జగిత్యాల నుంచి అన్న వాళ్ళు కూడా వచ్చున్నారు. ఆ లోడు కూడా జగిత్యాలకు పంపించాలి, తర్వాత అన్న వాళ్ళకి రైతుల దగ్గర అనేది పిల్లల జీవాలు అనేది పెంచాలి. కానీ నా కోసం వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ వారం నీట్గా చూపిస్తాను. కొనుగోలు కట్టలని పెద్దగా ఏం జరగలేదనే చెప్పాలి. ఉదయం అన్నా జరుగుంటే జరుగుండొచ్చు. ఈ టైంలో కొనుగోలు అయితే జరగలేదు. చాలా వరకు కట్టలు అనేది చాలా వరకు అయితే ఆగిపోయినాయి. 9:30 అవుతుంది టైం మనకి. ఇంకా మనం పల్లెల్లో రైతుల దగ్గరికి అనేది వెళ్తున్నాం. మన అన్న వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, బండి కూడా వెయిట్ చేస్తుంది. నెక్స్ట్ వారం ఎలా ఉన్నాయి ఏంటనే నీట్గా చూపిస్తాను. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే వినాయక చవితి కాబట్టి అర్థం చేసుకొని నైట్ టైం అనేది కాల్ చేయండి. డే టైంలో కొంచెం బిజీగా ఉంటుంది. ఈ 3 రోజులు కొంచెం అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you అన్న.